శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఆత్మస్వరూపులారా, ఈరోజు భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఈ దేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి సనాతన ధర్మాన్ని, ఈ దేశం ఈ లోకానికి ఇచ్చినటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం. భారతదేశము సనాతన ధర్మమునకే కాక శాస్త్ర విజ్ఞానములకు పుట్టినిల్లు. ఒక విధముగా చెప్పాలంటే మన సత మన సనాతన ధర్మానికి శాస్త్ర విజ్ఞానానికి అవినాభావ సంబంధం ఉంది. మిహిరుడు, ఆర్యభట్టు మొదలగు ఖగోళ శాస్త్రజ్ఞులు ఎన్నో అంతరిక్ష విజ్ఞాన విషయాలను ఎన్నో శతాబ్దాల కిందటే ప్రపంచానికి చాటి చెప్పారు. ఆ రోజుల్లోనే వారు సూర్యు నుండి భూమికి, చంద్రుని నుండికి భూమికి ఉన్న దూరాన్ని ఖచ్చితంగా చెప్పగలిగారు. అలాగే సుశ్రుతుడు అనే ప్రఖ్యాత వైద్యుడు సుశ్రుత సంహితను వ్రాశారు. అది ఆయుర్వేదంలో ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆయనే భారతీయ మొదటి శస్త్రచికిత్స చేసినటువంటి మొదటి వైద్యుడు. భారతీయ పురాణేతిహాసాలలో ఎన్నో విజ్ఞానపరమైన విషయాలు దాగి ఉన్నవి. అవి ఇప్పుడు ఎంతో మంది మేధావులు, ప్రొఫెసర్లు అటువంటి విషయాలను అంగీకరిస్తున్నారు. అలాగే ఇంకా ఎన్నో విషయాలలో వ్యాకరణంలో పాణిని, అలాగే భరతుడు, అలాగే నాట్య విజ్ఞానం, ఇంకా ఎన్నో విజ్ఞానాలు ఆ కాలంలోనే ప్రపంచానికి చాటి చెప్పారు. రెండు వేల సంవత్సరాలకి ముందే మన దేశంలో ఈ వేద విజ్ఞానం ఉంది. మనకున్న చతుర్వేదాల్లో అథర్వణ వేదంలో శస్త్రాలను ఎలా తయారు చేయాలో చెప్పి ఉన్నారు. అలాగే అన్నిటికన్నా ప్రాచీన వేదము, మొట్టమొదటి సాహిత్య రూపం ప్రపంచంలో ఋగ్వేదం. కానీ కొంతమంది వీటిని తేలికగా కొట్టివేసినప్పటికీ కూడా ఆ కాలంలో ప్రపంచానికి ఒక దివ్యజ్యోతిగా భారతదేశం ప్రకాశించిందంటంలో ఏమాత్రం సందేహం లేదు. మనకెప్పటికీ తెలుసు, నలంద మహావిద్యాలయంలో ఎందరో విదేశీయులు వచ్చి మన వద్ద విద్య నేర్చుకునేవారు. ఉదాహరణకు మనం మన దశావతారాలను పరిశీలించినట్లయితే దాని యందు సృష్టి క్రమంలో భూమి మీద జరిగిన జీవ పరిణామ విషయాలు స్పష్టంగా తెలియజేయబడింది. ఈ విషయం నలభై సంవత్సరాల కిందట మన తెలుగులో వచ్చే భారతీయ మాసపత్రికలో సవివరంగా ముద్రించబడింది. అటువంటి విషయాలను ఈనాటి తరం ఎంతైనా తెలుసుకొనవలసిన అవసరం ఉంది. మన దశావతారాలను పరిశీలిస్తే దశావతారాలలో మొట్టమొదటి అవతారము మత్స్య అవతారం. మత్స్యము ఒక జలచరం, జలంలోనే అది నివసిస్తుంది కదా. అనేక మత గ్రంథముల ప్రకారము భూమి మీద మొట్టమొదటగా కేవలము జలమే నిండి ఉండేది. అది మన పురాణాలలో కూడా జలప్రళయమప్పుడు కేవలము భూమి కానరాదు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటి అవతారము మత్స్య అవతారమని మన దశావతారాల్లో స్పష్టంగా తెలియజేయబడింది. తర్వాత భూమి మీద కొన్నాళ్లకు అక్కడక్కడ ఈ జలము కొంతవరకు తగ్గి ఈ భూభాగము పైకి రావటం మొదలుపెట్టింది. ఆ సమయంలోనే జలములోనున్నటువంటి ఈ జలచరములు కొన్ని అలా భూమి మీదకు వచ్చి వెళ్తూ ఉండేవి. అదే రెండవ అవతారమైన కూర్మ అవతారం, అనగా తాబేలు. ఇది రెండవ అవతారంగా మన దశావతారాల్లో తెలుపబడింది. అలాగే ఈ భూమి మీద నేల మీద సంచరించేటటువంటి ఈ ఉభయచరాలు కొన్ని రోజులకు మరలా జలం మీదకి రాకుండా భూమి మీదే తమ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. అటువంటి భూచరమే వరాహ అవతారం. వరాహము అనగా మనము తెలుగులో పంది అవతారము, అదే వరాహ అవతారము. దానిలో ఆ వరాహ అవతారము భూమిని రక్షించినట్టు చెప్పబడుతుంది. ఆ రోజుల్లోనే ఈ భూమి యొక్క విస్తీర్ణం పెరిగి కేవలము భూచరములుగా ఈ భూమి మీద సంచరించే ప్రాణులు పుట్టాయని మనం చెప్పవచ్చు. ఆ తర్వాత వచ్చిన అవతారమే నృసింహ అవతారం. సృష్టి పరిణామ క్రమంలో ఏర్పడిన ఈ అవతారంలో క్రింది సగభాగము మానవాకృతి, పైభాగము సింహాకృతి కనబడుతుంది. అనగా అప్పటి వరకు చతుష్పాద ప్రాణులైన జంతువులు నాలుగు పాదాలతో నడవటం మాని రెండు పాదాలతో నించోవటం మొదలుపెట్టాయని మనం అర్థం చేసుకోవాలి. అదే మానవుడుగా ఈ భూమి మీద ప్రాణులు ఈ మానవ రూపాన్ని సంతరించుకోవటంలో ఏర్పడిన ఈ అవతారమే నరసింహ అవతారం. తర్వాత వచ్చినది మొదటి మొట్టమొదటి మానవ అవతారం వామనావతారం. ఈ అవతారంలో మానవుడుగా, ఒక బలిష్టమైన మానవుడుగా కాక వామనుడుగా ఈ అవతారంలో మనకి భగవానుడు కనబడతాడు. తర్వాత అవతారమే పరశురామ అవతారం. ఈ అవతారాన్ని మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటి ఆటవిక మానవుడికి ఉండే లక్షణాలు కనబడతాయి. ఆ రోజుల్లో గొప్ప గొప్ప ఆయుధాలు లేవు కాబట్టి పరశురాముడు ఆనాటి సమాజంలో ఎంతో మందిని తన గండ్రగొడ్డలితో నరికి చంపాడు. ఆ రోజుల్లో ఈ కండబలమే మనుషులకు ఒక గొప్ప బలంగా ఉంటుందని దీని ద్వారా మనకు తెలుస్తుంది. అప్పటికి నాగరికత కూడా పూర్తిగా పెంపొందలేదని కూడా ఈ అవతారం వల్ల మనము గ్రహించవచ్చు. తర్వాత అవతారము ఏకపత్ని వ్రతుడైన అత్యంత సంస్కారవంతమైన మాట మీద నిలబడి ఒక ధర్మాన్ని ఏర్పరిచినటువంటి రామావతారం. ఈ రామావతారంలోనే ఎంతో గొప్ప నైతిక విలువలు పోషింపబడ్డాయి. ఈ పరిణామ క్రమంలో ఈ కాలమే ఎంతో ఉన్నతమైన కాలం. ఆ కాలంలో రాజు ప్రజలు ధర్మబద్ధంగా జీవించారు. రామరాజ్యంగా ఆ కాలం ఒక ఆదర్శవంతమైన కాలంగా నిలిచింది. పుష్క పుష్పక విమానంపై రామలక్ష్మణులు ఆకాశయానం చేయటం కూడా ఆ కాలంలోనే, త్రేతాయుగం అనే ఆ కాలంలోనే మనకు కనబడుతుంది. ఇది ఆ రోజుల్లో సాధ్యమే అయ్యిందని చాలామంది ఇప్పటికీ విశ్వసిస్తున్నారు. కొంతమంది విజ్ఞానవేత్తలు అంగీకరిస్తున్నారు, కొంతమంది అంగీకరించటం లేదు. ఆ తర్వాత అవతారం కృష్ణావతారం. ఈ అవతార కాలంలో మరలా బహుభార్యత్వం, బహుభర్తృత్వం మొదలైనవి కనబడతాయి. నాగరికత ఎంతో అభివృద్ధి చెందింది. స్త్రీ పురుషులు అలంకార ప్రియులై వర్ధిల్లారు. మహా శోభాయమాన కాలం ఈ కాలం. ఈ మహాభారత కాలంలో శాస్త్ర విజ్ఞానం పెరిగింది. మయసభ వంటి అత్యద్భుత వాస్తు నిర్మాణాలు జరిగాయి. ఈ మహాభారత కాలంలో శాస్త్ర విజ్ఞానం పెరిగినప్పటికీ రాజకుటుంబాలలో ఏర్పడ్డ వైషమ్యాల వల్ల, విభేదాల వల్ల మహాభారత యుద్ధం జరిగి అపారమైన నష్టం జరిగింది. తరువాతి కాలంలో విజ్ఞానం మరింతగా పెరిగినప్పటికీ జర్మనీ జాత్యహంకారం వల్ల, మరికొన్ని కారణాల వల్ల రెండు ప్రపంచ యుద్ధాలు జరిగాయి. ఈ ప్రపంచ యుద్ధాలలో జర్మనీ ప్రయోగించిన అణుబాంబులు ఎంతో ప్రాణ నష్టాన్ని, అత్యంత వినాశానికి దారితీశాయి. వీటిని జపాన్లోని నాగసాకిపై ప్రయోగించినప్పుడు అవి అక్కడ ఎంతో ఘోరమైన వినాశాన్ని, అత్యధిక ప్రాణ నష్టాన్ని కలుగజేశాయి. మన వేదాలలో ఒకటైన అథర్వణ వేదాన్ని జర్మనీ వారు తీసుకువెళ్లి దాని వలన పొందిన శాస్త్ర విజ్ఞానంతో అణుబాంబుని తయారు చేశారని ఆ తరాల వారు చెప్పేవారు. ఎప్పటికీ అనేక దేశాలలో మన వేదాలపై పరిశోధన, రీసెర్చ్ జరుగుతుంది.
ఈ విధంగా భారతదేశంలో ఎంతో విజ్ఞానం పరిడవిల్లింది. ఈ దేశంలో ఎన్నో వందల వేల సంవత్సరాల నుండి ప్రపంచానికి వెలుగు చూపించే ఎంతో మంది ఆధ్యాత్మికవాదులు, శాస్త్రాన్ని అభ్యసించినటువంటి శాస్త్రవేత్తలు, ఎన్నో గొప్ప విషయాలను ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ప్రవక్తలు జన్మించారు. అలాగే ఈ దేశం మొట్టమొదటి నుంచి ఈ ప్రపంచానికి ఒక దిక్సూచిగా వెలుగునిస్తూ వచ్చింది. అలాగే ఎన్నో జాతుల వారు భారతదేశానికి వచ్చినప్పటికీ వారినందరినీ అతిథులుగా గౌరవించి మన యొక్క సంస్కృతిని, ధర్మాన్ని ఇతర దేశాల వారికి చెప్పింది. ఈ భారతదేశం ద్వారా నేర్చుకున్న ఎన్నో విషయాలు ఈరోజు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. ప్రపంచంలో గొప్పగా చెప్పుకుంటున్న ఈ సున్నా, జీరో అనే సంఖ్యను మొట్టమొదటిసారిగా మన భారతదేశ శాస్త్రజ్ఞులే కనుగొన్నారన్నది జగద్విదితం. ఇదే విషయాన్ని స్వామి వివేకానంద అమెరికా సర్వధర్మ మహాసభలో స్పష్టం చేశారు. ఆయన మాటల్లో చెప్పాలంటే, ఈ సనాతన ధర్మం అన్ని ధర్మాల యొక్క సారాన్ని అవలోకనం చేసుకున్న ధర్మం, అన్ని ధర్మాలను తనలో కలుపుకోగలిగినటువంటి గొప్ప ధర్మం సనాతన ధర్మం. సనాతన ధర్మం అన్ని ధర్మాల్లో ఉన్నటువంటి శాశ్వత సత్యాలను అంగీకరిస్తుంది. ఈ ధర్మం ఏ ధర్మాన్ని దూషించదు. భగవంతుణ్ణి చేరే దారులుగా అన్ని ధర్మాల యొక్క మార్గాలను అది స్వీకరిస్తుంది. ఈ ధర్మం ప్రపంచంలోని ఏ ధర్మం ఆచరించిన వారినైనా గౌరవిస్తుంది, కానీ వారిని తన ధర్మంలోకి రామని రమ్మని ఎవ్వరిని ఒత్తిడి చేయటం కానీ ఆహ్వానించటం కానీ ఇన్ని వేల సంవత్సరాలలో ఎప్పుడూ చేయలేదు. ఇది స్వయం ప్రకాశమైన గొప్ప ధర్మం. కాబట్టే ఆనాడు సెప్టెంబర్ పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిన ప్రపంచ సర్వమత సమ్మేళనంలో వివేకానంద స్వామి ఇచ్చినటువంటి ఆ ఉపన్యాసం ఈనాటికి అమెరికా సోదర సోదరుల సోదర సోదరీమణుల హృదయాలలో ఈనాటికి సజీవంగా నిలిచి ఉంది. ఆయన ఇచ్చిన సందేశం ప్రపంచమంతటా వ్యాపించి ఉంది. కాబట్టి ఈ సనాతన ధర్మం ఏదో అయిపోతుందని ఈ రోజుల్లో కొంతమంది గగ్గోలు పెడుతుండటం చూస్తే ఒక రకంగా ఏమి చెప్పాలో తెలియని స్థితి. ఈ సనాతన ధర్మం ప్రపంచంలోని అన్ని ధర్మాలకు ఒక మార్గదర్శకత్వాన్ని వహించగల ధర్మం. ఈ సనాతన ధర్మం అన్ని ధర్మాలను, అన్ని దారులను, అన్ని నైతిక విలువలను, ఒక గొప్ప ప్రేమ భావాన్ని ఈ సర్వే జనా సుఖినో భవంతు అన్న నానుడి ద్వారా ప్రపంచంలో అందరి యొక్క సంక్షేమాన్ని, క్షేమాన్ని కాంక్షించే ఒక గొప్ప ధర్మం. ఈ ధర్మాన్ని ఎవరూ రక్షించక్కర్లేదు. ధర్మమే ధర్మాన్ని రక్షించుకుంటుంది అన్న విషయాన్ని మానవులందరూ గ్రహించాలి. నేనే ధర్మాన్ని రక్షించగలను అనే భావం మన భారతీయ వేదాంతం ఒప్పుకోదు. ధర్మాన్ని ధర్మమే రక్షించుకుంటుంది. అది అది సృష్టిలోనే ఉంది. కాబట్టి ఈ సనాతన ధర్మం యొక్క నీడలో భారతదేశము, ఈ ప్రపంచము సదా ప్రగతి పదంలో పయనిస్తూ వర్ధిల్లుగాక. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.